రాహుల్ గాంధీ తాజాగా చేసినటువంటి విమర్శలు ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి రాజకీయ అస్త్రాలుగా మారాయి. తాజాగా ఆయన బీహార్లోని ఔరంగాబాద్లో మాట్లాడుతూ సైన్యంలో కూడా 10% అగ్రవర్ణాల పెత్తనమే కొనసాగుతోంది, వాళ్ళు చెప్పినటువంటి విధానాలే అమలు జరుగుతున్నాయి, 90% ప్రజల యొక్క పెత్తనం సైన్యంలో లేదు, అంటే 10% అగ్రవర్ణాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు మాత్రమే సైన్యాన్ని నియంత్రిస్తున్నారు అనేటటువంటి విమర్శ ఆయన తాజాగా చేయడము, సైన్యాన్ని కూడా రాజకీయమయం చేస్తారా అంటూ భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ధ్వజమెత్తడము ఇవన్నీ జరిగాయి. దీంతో ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ డిఫెన్స్లో పడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అది సైన్యం అనేటటువంటిది భారతదేశానికి సంబంధించి ఒక ప్రత్యేకత ఉంది. అంటే స్వాతంత్రానంతర కాలంలో అనేక పార్టీలు, కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది, భారతీయ జనతా పార్టీ, మధ్యలో విపక్ష జనతా, ఇవన్నీ పరిపాలించినప్పటికీ ఈ సైన్యం మీద ఇటీవల కాలంలో చేస్తున్న స్థాయిలో విమర్శలు ఎవరు కూడా చేయలేదు. గతంలో కూడా రాహుల్ గాంధీ చైనా తోటి మనకి సరిహద్దులు అరుణాచల్ ప్రదేశ్ ప్రాంతంలో భారతీయ సైనికుల్ని తరిమికొట్టి చైనా సైనికులు 2000 చదరపు కిలోమీటర్ల ప్రాంతాన్ని ఆక్రమించారంటూ విమర్శలు చేయడం, దాని మీద సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందిస్తూ మీకు ఏమి ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారు, ఇది సైన్యం యొక్క మొరాలిటీ అంటే నైతికతను దెబ్బతీదా, భారత సైన్యం యొక్క నైతికతని మీకు ఉండేటటువంటి ఆధారాలు ఏంటి, ఏమీ లేకుండా రాజకీయ విమర్శలు చేయడానికి సైన్యాన్ని ఒక ప్రాతిపదికగా చేసుకోవద్దు అంటూ సుప్రీంకోర్టు రాహుల్ గాంధీని తీవ్ర స్థాయిలోనే విమర్శించింది. ఇప్పుడు సైన్యాన్ని కూడా ఆయన మళ్ళీ మరోసారి ఈ విమర్శ అంటే బీహార్ ఎన్నికల ప్రచారంలో విమర్శ చేయడంతో భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ధ్వజమెత్తుతుంది. అయితే కాంగ్రెస్ పార్టీ డిఫెన్స్లో పడడంతో పాటు అటాక్ చేయడానికి గాను ఆయన మాట్లాడినటువంటి కాంటెక్స్ట్ అంటే సందర్భాన్ని గుర్తించాలి. అంటే వివిధ వర్గాలు, న్యాయ వ్యవస్థ కావచ్చు, లేదంటే బ్యూరోక్రసీ కావచ్చు, ఉన్నత స్థాయిలో ఉండేటటువంటి వ్యవస్థలన్నింటిలోని అగ్రవర్ణాలే పెత్తనం చేస్తూ ఉన్నాయి, 10% వాళ్లే పెత్తనం చేస్తున్నారు. కార్పొరేట్ సంస్థలు కావచ్చు, బ్యాంకు రుణాలు కావచ్చు, వీటన్నిటిలోనూ అగ్రవర్ణాలే పెత్తనం చేస్తున్నాయి. 90% ఉన్నటువంటి వెనకబడిన తరగతులు కావచ్చు, ఎస్సీ ఎస్టీలు కావచ్చు, ఇతర వర్గాల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, వాళ్ళు తమ స్థాయిలో ప్రాతినిధ్యం పొందలేకపోతున్నారు. ఈ 10% అగ్రవర్ణ పెత్తనమే కొనసాగుతుంది అంటూ దాంట్లో సైన్యం కూడా ఉంది అనేటటువంటి కాంటెక్స్చువల్గా మాట్లాడాడు తప్ప ఆయన ఉద్దేశం అయితే అది కాదు అనేటటువంటి ధోరణిలో కాంగ్రెస్ నాయకులు స్పందిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా అటు భారతీయ జనతా పార్టీ 10-11 ఏళ్ల నుంచి పరిపాలిస్తుంది, అంతకుముందు 70 ఏళ్ల పాటు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ సుదీర్ఘమైనటువంటి ప్రస్థానంలో అసలు ఇంతవరకు కూడా న్యాయ వ్యవస్థ కానీ ఇతరత్ర ఉన్నత స్థాయి వ్యవస్థలో కానీ వెనుకబడిన తరగతులు లేదంటే ఇతర వర్గాలు సమస్థాయిలో తమ సంఖ్యకు అనుగుణమైనటువంటి స్థాయిలో ప్రాతినిధ్యం వహించేలాగా చేయలేకపోయినటువంటి లోపం మాత్రం భారతీయ జనతా పార్టీతో పాటు కాంగ్రెస్ కూడా చెందుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈ రాజకీయ సభల్లో విమర్శలు చేయడం అనేటటువంటిది అతి సాధారణమైనటువంటి విషయం. కానీ పార్లమెంటు పరంగా కానీ ఇతరత్రా కానీ చట్టసభల్లోనే దానికి సంబంధించి మార్పులు సవరణలు తెచ్చేటటువంటి అధికారము అటు కాంగ్రెస్ పార్టీకి ఇటు భారతీయ జనతా పార్టీకి ఉంది. అందులో సుదీర్ఘకాలం పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీకి చాలా అవకాశాలు ఉండేవి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ చేతిలోకి వచ్చింది. కానీ ఈ వ్యవస్థల్ని బురద జల్లడం, వ్యవస్థల మీద మట్టి జల్లడం వల్ల సామాన్యమైనటువంటి ప్రజల్లో అనేక అపోహలు నెలకొని అసంతృప్తి లేదంటే ఆందోళన స్థాయికి మారితే కనుక అది దేశ సమగ్రతకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందువల్ల సంస్కరణలు చేపట్టడం ద్వారా అన్ని వర్గాలు కూడా సమప్రాతినిధ్యం వహించేలా చేయాల్సినటువంటి బాధ్యత రాజకీయ పార్టీల మీద ఉంటుంది తప్ప ఎదుటివాడినే చూపించడం ద్వారా తాము బయటపడాలి, తాముకేమి సంబంధం లేదంటే 70-80 ఏళ్ల స్వాతంత్ర కాలంలో అసలు సైన్యంలో మిగిలిన వర్గాలు పైకి రాకుండా చేసినటువంటి పాపం ఎవరిది? ఈ ప్రశ్న కూడా తలెత్తుతుంది. అందువల్ల విమర్శలు చేసే ముందు చాలా ఆలోచించుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా న్యాయం చేయడానికి అన్ని పార్టీలు కలిసి కృషి చేయాల్సి ఉంటుంది తప్ప రాజకీయ అస్త్రాలుగా వీటిని వినియోగించుకోవడం వల్ల ప్రజల్లో, సామాన్య ప్రజల్లో అసంతృప్తి, ఆందోళన చెలరేగేటటువంటి అవకాశం ఉంటుంది. అందులో భారత సైన్యం అనేటటువంటిది రాజకీయాలకు అతీతంగానే, ఇప్పుడు ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ డెమోక్రసీలో రాజకీయాలకు అతీతంగానే ఉండడం అనేది ఒక సైన్యం ప్రత్యేకత. అటువంటి ఇది సైన్యం అంది. అందులో పాకిస్తాన్ సైన్యాన్ని చూసాము, రాజకీయాలను నియంత్రిస్తూ రాజకీయాల మీద పెత్తనం చేసేటటువంటి పరిస్థితి పాకిస్తాన్ సైన్యానికి ఉంటుంది. కానీ భారత సైన్యానికి మాత్రం కుల, మత, ప్రాంతాలకు అతీతంగా నిజానికి భారత సైన్యం నడుస్తూ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో సైన్యాన్ని వేలెత్తి చూపడం అనేటటువంటిది ఖచ్చితంగా దీన్ని ఆత్మ పరిశీలన, కాంగ్రెస్ పార్టీ ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అంశంగానే చెప్పాలి. అయితే సామాజిక న్యాయంలో భాగంగా అన్ని చోట్ల కూడా అగ్రవర్ణాలే పెత్తనం ఉందంటూ రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్య మాత్రము ఆయన ఉద్దేశపూరితంగానే సైన్యాన్ని లాగారు అని చెప్పుకోలేనటువంటి వాతావరణం కూడా ఉంది. ఏదేమైనప్పటికీ కూడా రాహుల్ గాంధీ చేసేటటువంటి ప్రసంగాల్లో రాజకీయంగా భారతీయ జనతా పార్టీని ఏ రకంగా ఇబ్బందుల్లో పెట్టొచ్చు, కానీ భారతదేశ సమగ్రతకి, భారతదేశ సార్వభౌమత్వానికి ప్రతీకగా ఉన్నటువంటి సైన్యాన్ని రాజకీయాల్లోకి లాగడం మాత్రం ఖచ్చితంగా ఆయన తన మాటలను తాను విమర్శించుకోవాల్సినటువంటి పరిస్థితే అని చెప్పాలి.